బయట వర్షం పడుతూ క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు మాత్రమే ఇట్లాంటి రెసిపీస్ గుర్తొస్తూ ఉంటాయి. ఈ రోజైతే నేను ఉల్లిగడ్డ పకోడీ చేస్తున్నా.
సడన్గా
ఈ పకోడీ ఎందుకు తినాలనిపించిందంటే నిన్న మార్కెట్ నుండి ఇంటికి వస్తున్నప్పుడు రోడ్ సైడ్ బండి మీద పకోడీ అమ్ముతారు కదా, ఆ స్మెల్కి అయితే నేను టెంప్ట్ అయిపోయాను. బావా ప్లీజ్ కొనియవా అని ఎంత అడిగినా కూడా వద్దొద్దు, బయట food అస్సలకే వద్దు, ఇంట్లో చేసుకొని తిను అని చెప్పి.
ఇక చెప్పాడు.
తినాలనిపించినప్పుడు తప్పుతుందా? ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్. పకోడీ చేయడంలో నేనైతే ఎక్స్పర్ట్ అయితే అస్సలు కాదు.
చేశాను. అప్పుడు
ఎప్పుడో కరోనా టైంలో ఒక్కసారి చేశాను అంతే. మా బావకి ఏమైనా తినాలనిపిస్తే నైట్ టైంలో మంచిగా బయటికి వెళ్ళి తనకు నచ్చింది తీసుకొచ్చుకొని తింటాడు. నేను అడిగేసరికి బయట food మంచిది కాదు, ఇంట్లో చేసుకొని తిను అంటాడు.
బయట అసలు
చేసుకోవాలంటే ఆ రెసిపీస్ మనకి రావాలి కదా. ఈ పకోడీ అయితే ఎలా వస్తుందో చూడాలి. ఇక ఎంతైనా బయట టేస్ట్ అయితే ఇంట్లో అస్సలకే రాదు.
బయట
బయట వర్షం పడుతూ క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు మీకు కూడా ఏదైనా తినాలనిపిస్తుందా నాలాగా?
ఏ
మాట కామాటే చెప్పుకోవాలి, పకోడీ మాత్రం సూపర్గా ఉంది. నా మీద నాకే డౌట్ వచ్చింది, నేనేనా ఇంత మంచిగా చేసింది అని.
అసలు ఉంది.
మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.